హలో అండి, నమస్తే. నేను మీ Radha. Welcome to Radha Lada vlogs. ఇది ఏప్రిల్ నైన్త్ అనమాట. నైట్ తీసానండి ఈ వీడియో వచ్చేసి. పదో తారీఖు పబ్లిష్ అవుతుంది. ప్రతిరోజు రెండు గంటలకి మన వీడియో వస్తుంది, తప్పకుండా చూడండి. చాలాసార్లు ప్రామిస్ చేశాను, బట్ బ్రేక్ చేసేసాను. ఈసారి అలా కాదండి, daily పెట్టాలని డిసైడ్ అయిపోయాను. ఒక మంచి న్యూస్ త్వరలోనే చెప్తాను మీకు. ఇది వచ్చేసి నా వంటగది అనమాట. చాలామంది నా వంటగదిని ఇష్టపడతారండి, నేను ఎలా పెట్టుకున్నాను ఏంటనేది. ఏమీ లేదండి, జస్ట్ బేసిక్సే తప్ప అంతలో అక్కడ ఆర్భాటం ఏమీ లేదు. అందరింట్లో ఉన్నాయి అనమాట. నాది కూడా ఎక్కువ సామాను ఉన్నాయి కూడా, అవి అన్నీ సేల్ చేసేసాను. ఎందుకంటే రెంటెడ్ హౌస్లో అటు ఇటు మారేటప్పుడు ఇబ్బంది అవుతుందని. ఈ హౌస్కి వచ్చేసి ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ అయిందండి. మేము ఆ దగ్గరలో స్కూల్ అని వచ్చాము, బట్ బీచ్ రోడ్ స్కూల్లో జాయిన్ చేయాల్సి వచ్చింది అన్వి బేబీని. టెన్త్ అయిపోయిందండి. సిక్స్త్న సిక్స్త్ స్టాండర్డ్లో వచ్చినట్టున్నాము. టెన్త్ అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ చాలా మెమరీస్ ఉన్నాయన్నమాట ఈ హౌస్లో. నేను ఇంటి గురించి ఎక్కువ మాట్లాడుతున్నాను. నెక్స్ట్ వచ్చే గుడ్ న్యూస్ కూడా దీనికి రిలేటెడ్గానే ఉంటుంది. మా ఇంటి లైట్ చూపిస్తాను అనమాట, కొంచెం స్క్వేర్ టైప్లో ఉందన్నట్టు. వాటర్ ఫిల్టరు, ఇంకా షింక్లో అన్ని గిన్నెలన్నీ కడిగేసాను అనమాట. నైట్ టైము చాలామంది అలాగే చేస్తారు, కొంతమంది టబ్బులో వేసేస్తారు, పనమ్మాయి వస్తుంది అన్నట్టుగా, మేడ్ వస్తుంది అన్నట్టుగా. నాకైతే ప్రస్తుతానికి ఎవరు లేరండి, ఉన్నవాళ్ళు ఆగిపోయారనమాట. కింద నేను వాడుకునే సామాను ఉన్నాయి, స్టీల్ సామాను, ప్లాస్టిక్, ఐరన్ అన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా కింద వచ్చేసి రైస్ కుక్కర్ అవన్నీ ఉంటాయి. అత్తయ్య వాళ్ళు వచ్చినప్పుడు మాత్రం ఆ రైస్ కుక్కర్ అవన్నీ యూస్ చేస్తాము. ఒక మిక్సీ పాడైపోయింది అనమాట, అది కింద పెట్టాను. అది ఎందుకు డస్టీగా ఉందంటే అది త్వరలోనే క్లీన్ చేస్తాను, అది కూడా మీకు నేను చెప్తాను. ప్రిల్ వాడతానండి నేను వచ్చేసి. ఇంకా ఇత్తడి చెంబు ఉంటుంది కదా, మనకి పెళ్ళిలో ఇస్తారు, చాలామందికి తెలిసే ఉంటుంది. ఇదేమో వా షింకు తోమే పీస్ అనమాట. కింద ఏంటంటే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ప్రిల్లు పుష్ చేసి గిన్నెలు కడిగేస్తాను. ఇదేంటంటే రొటీన్గా నేను వెయిట్ లాస్ అవుదాం అనుకుంటున్నాను కదా, మధ్య మధ్యలో గ్యాప్స్ వచ్చేస్తున్నాయండి, ఎందుకో తెలియట్లేదు. ఇంకా పనంతా అయిపోయిన తర్వాత నైన్ థర్టీ టెన్ కల్లా అయిపోతుందండి పని, ఇంకా పడుకోవడమే. ఇటు సైడ్ కూడా అంతేనండి. దీన్ని ఏమంటారు, గ్రైండర్ అనమాట. అవన్నీ కూడా డస్టీగా ఉన్నాయి అనుకోవద్దు, ఆ డస్టీ అంతా క్లీన్ చేస్తాను. పైన మాత్రం మినపప్పు, బియ్యం అన్నీ తెల్ల డబ్బాల్లో ఆ స్టీల్ క్యాన్లో పెట్టేస్తాను అనమాట. చాలా వరకు నాకు ప్లాస్టిక్ ప్లాస్టిక్ తక్కువే కానీ స్టీల్ ఒకటి, గ్లాస్ ఒకటి ఎక్కువగా ఉంటుంది. పైన అన్నీ ఎల్స్ మీద ఉన్నాయన్నీ ఎల్స్ అంటాం అనమాట, చాలామంది సన్సైడ్ అంటారు. దాని మీద ఉన్నాయన్నీ మొత్తం అన్నీ తీసేసి అమ్మేశాను. ఇంకెందుకు అవసరం లేదన్నట్టు. అడ్జస్టెడ్ ఫ్యాన్ ఒకటి ఉంటుందండి. మాది సొంత ఇల్లు కాదు కాబట్టి చిమ్నీలు అలాంటివి ఏమీ లేవు. వంట కూడా తక్కువే చేస్తాం కాబట్టి. మీకు కత్తిపీట చూపిస్తున్నాను కదా, మా మావయ్య గారు తయారు చేశాను అనమాట. అది విడిగా నేను మీకు చూపిస్తాను. ఇంటి నుంచి బియ్యము, మినపప్పు, కారం అన్నీ వచ్చినాయండి. అది వీడియో చేసి నీకు చూపిస్తాను. ఈ ప్రస్తుతానికి ఏంటంటే నైట్ అంటే మార్నింగ్ మరుసటి రోజు టిఫిన్ కింద నేను నైట్ ఏం చేస్తానంటే కొంచెం వెయిట్ లాస్ అవ్వడానికి, గట్ ఇష్యూస్ రావ రాకుండా అంటే మోషన్ ప్రాబ్లం రాకుండా హెల్తీగా ఉండడానికి నేను నైట్ టైం ఇదే మా చిన్నప్పుడు మా అమ్మ చేసి ప్రిపేర్ చేసి పెట్టేదనమాట మాకు. ఆ రోజులు గుర్తొచ్చేస్తున్నాయి, కానీ తప్పదు కదా. ఇంకా అవన్నీ షింక్లో వేసేసి, మీకు తెలిసిందే కదా, మజ్జిగలో అన్నం వేసి లేదంటే పాలల్లో అన్నం వేసి తోడు పెట్టడం, అది పొద్దున్నే తినటం, చ చద్దన్నం చలిదన్నం అంటారు, పాలన్నం అంటారు, గెంజన్నం అంటారు, ఒక్కో సైడ్ ఒక్కోలా పిలుస్తారు కదా. అందుకని నైట్ అలా పెట్టేసి ఉంచేసాను. చాలామంది ఉల్లిపాయలతో కలిపి వేస్తారు, నేను ఉల్లిపాయలు కలిపేయలేదండి, కొంచెం స్మెల్ వస్తుంది అన్నట్టుగా అనుకుంటమే. ఇక తర్వాత మార్నింగ్ వచ్చేసి నేను ఫోర్ థర్టీకి అలా వాకింగ్ చేద్దాం అనుకున్నాను. బట్ ఫోర్కే మెలకు వచ్చేసింది. ఇంకా సరే ఎలాగో మెలకు వచ్చేసింది కదా అన్నట్టు ఈ పదో తారీఖు నుంచి స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. మధ్యలో బ్రేక్ అవుతుందండి. పద్దెనిమిదో తారీఖు మ్యారేజ్ ఒకటి ఉంది, విజయవాడ రావాలి నేను. వైజాగ్ నుంచి విజయవాడ వెళ్ళాలి. మీకు తెలుసు కదా మేము వైజాగ్లో ఉంటామని. ఇంకా మార్నింగ్ వచ్చేసి ఇంకా లేచి ఇంకెవరూ లేవరండి. ఫస్ట్ మా బిల్డింగ్లో తొమ్మిది పోర్షన్లో నేను ఒక్కదాన్నే లెగుస్తాను ఫస్ట్. ఇంకా కిచెన్ కూడా మీకు చూపిస్తున్నాను. బొద్దింకలు అవన్నీ రాకుండా ఎప్పటికప్పుడు నీట్గా చేసుకుంటాము. ఒకసారి హెల్త్ బాగోనప్పుడు వదిలేస్తాం, ఆబ్వియస్లీ అందరూ చేసే పనులే కాబట్టి. ఇంకా నేను నైటీలోనే ఉన్నాను. ఇంకా ఫస్ట్ ఫస్ట్ తూర్పు గుమ్మం డోరు ఓపెన్ చేస్తానన్నమాట. బయట లైట్ వేసే ఉంచు ఉంచుతాము ప్రతిరోజు daily నైట్ టైము. ఇంకా అక్కడి నుంచి ఇంకా బ్రష్ చేసి ఒక వాటర్ నార్మల్ గ్లాస్ వాటర్ తాగుతాను. తర్వాత నిమ్మకాయ వేసుకుని మళ్ళీ వాటర్ తాగుతాను అనమాట. అంటే మరీ హా హీట్ అదే బాగా వేడిగా ఉండే వాటర్ కాకుండా కొంచెం తగ్గిందనమాట. ఈలోపు ఆ వాటర్ కాగేలోపు నేను డ్రెస్ చేంజ్ చేసుకుందామంటే ఎంతసేపు కాగితే మూవ మరగక్కర్లేదు కదా అన్నట్టు తర్వాత పెట్టుకోవచ్చు అన్నట్టుగా కింద ట్రాక్ ప్యాంట్ వేసేసుకుని నేను వాటర్ తెచ్చేసుకుని తాగేస్తున్నాను అనమాట. పైన నార్మల్ డ్రెస్సే వేసుకున్నాను. టీ షర్ట్లు వేసుకుంటే నాకు ఎందుకు ఆక్వర్డ్గా అనిపిస్తుంది, బాగోదేమోనని. నా పొట్ట చూసారా ఎంత పైకి ఉందో, నేను అసలు ఒంగోలేకపోతున్నాను, నుంచోలేకపోతున్నాను. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడు కూడా ఆయాసం వచ్చేస్తుంది. ఏంటో మరి. నేనున్నది సెవెంటీ ఫైవ్ కేజీసేనండి, బట్ ఒక నైంటీ హండ్రెడ్ కేజీస్ లాగా అనిపిస్తోంది. ఏం చేస్తాం మరి, కేర్ తీసుకోలేదు. మధ్యలో కేర్ తీసుకున్న బ్రేక్స్ వచ్చేస్తున్నాయి. ఆ పొరపాటు మళ్ళీ చేయకూడదు అన్నట్టుగా. ఎందుకంటే ఇది నా లైఫ్ స్టైల్ గురించి చెప్తున్నానండి. చాలాసార్లు చాలా వీడియోస్లో చెప్పాను. నేను ఎవరికి సలహాలు సజెషన్స్ ఏమి ఇవ్వనండి. నా లైఫ్లో ఏం జరుగుతుంది, నేనేం చేస్తున్నాను అంతవరకే నేను చూసుకుంటున్నాను. వ్లాగ్స్ ఇష్టపడేవాళ్ళు, పనులు చేసుకుంటూ నా వ్లాగ్ చూసే వాళ్ళ కోసం అనేది నేను పెడుతున్నాను. కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు కంపల్సరీ నా వ్లాగ్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుంది. మనం చేసే పనులు కొంతమంది తెలిసినా సరే ఎవరినైనా చూసి నేర్చుకోవడం అనేది నాకు తెలుసు. నేను కూడా చాలాసార్లు ఇలాగే బద్ధకంతో ఉండి కొంతమంది వ్లాగ్స్ చూసిన తర్వాత రియలైజ్ అయ్యి మళ్ళీ నేను స్టార్ట్ చేశాను అనమాట. దీంట్లో ఫ్యాషను, ఫుడ్ అన్నీ వస్తాయన్నమాట. ఒకటి కాదండి, అన్నీ ప్రిపేర్ చేసుకోవడమే. నేను మార్నింగ్ మార్నింగ్ వచ్చేసి నేను చెప్పాను కదా మీకు, డ్రెస్అప్ అయ్యేలోపు కాగిద్దాం అనుకుంటే అంత వేడి అవసరం లేదనుకున్నట్టుగా ముందుగా నేను నిమ్మకాయ కోసేసాను. వేసవకాలం కదండి, నిమ్మకాయలు చాలా చిన్నగా ఉన్నాయి, జ్యూసీ కూడా కొంచెం తక్కువ వచ్చింది. నార్మల్గా అయితే పెద్ద పెద్ద కాయలుగా వస్తాయి కదా, మా వారేమో అయ్యే తీసుకొని వచ్చారు. ఎక్కువగా నిమ్మకాయలు అవసరం ఉన్నా లేకపోయినా మార్కెట్కి వెళ్ళిన తర్వాత కా ఆబ్వియస్లీ నిమ్మకాయలు ఉంటాయి. ఇంకా నార్మల్గా ఒక వాటర్ తాగాను కదా, తర్వాత గోరువెచ్చని నీటిలో మళ్ళీ నిమ్మకాయ వేసి వాటర్ తాగిన తర్వాత స్కార్ఫ్ వేసేసుకున్నాను. ఫోర్ థర్టీ అయిందా, ఫోర్ థర్టీ పావుదక్కువ ఐదు అలా అవుతున్నట్టుంది. నేను ఈలోపు తాళం పెట్టేశాను. వాళ్ళిద్దరు నిద్రపోతున్నారు, అవన్నీ నేను చూపించలేదండి. ఇంకా ఫర్దర్ వీడియోస్లో నేను చూపిస్తాను. ఈలోపు నేను వచ్చేసి చైర్లో కూర్చుని షూ వేసుకుంటున్నాను. ఈ షూ వచ్చేసి ఆన్లైన్లో పెట్టారు మా వారు. మీకు అది మినీ వ్లాగ్ కూడా పెట్టాను, బట్ ఆన్లైన్లో పెట్టినా వాడలేదనమాట. ఇప్పుడు మళ్ళీ దాని అవసరం వచ్చేసింది. ఇంకా గ్యాప్ లేకుండా వాకింగ్ చేద్దాము, మధ్యలో అసలు బ్రేక్ లేకుండా అనుకుంటున్నాను. ఏప్రిల్ పదో తారీఖు నుంచి స్టార్ట్ చేస్తున్నానండి ఇది రెండు వేల ఇరవై ఐదున. ఇంకా ఒక్కదాన్నే కాదండి, మా ఫ్రెండ్ వాళ్ళ అపార్ట్మెంట్కి వెళ్తాము. రోడ్డు మీద అయితే లారీలు, పొల్యూషన్ కదా, అందుకని అపార్ట్మెంట్ దగ్గర అయితే చెట్లు అవన్నీ ఉంటాయి కదా, పీస్ఫుల్గా ఉంటుంది అన్నట్టు. మా ఇంటి దగ్గర నుంచి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళటానికి నాకు కొంచెం చీకటిగా అనిపిస్తుంది. అఫ్కోర్స్ వీధి లైట్లు ఉంటాయండి, బజార్ లైట్లు ఉంటాయి, స్ట్రీట్ లైట్లు ఉంటాయి. చిన్న గేట్ నుంచి వెళ్తున్నాను. పెద్ద గేట్ అంటే కారు వెళ్తేనే కదా తీసేది, మా హౌస్ అనమాట. అక్కడి నుంచి నేను స్టార్ట్ అయ్యాను. ఈ చీకటిగా ఉంది కదా, చీకటిగా ఉన్నప్పుడు వీడియో ఎందుకులే అన్నట్టుగా కొంచెం వెళ్తురు. అంటే తెల్లవారుతున్నప్పుడు, అంటే ఫైవ్కి తెల్లవారిపోయిందనమాట. మీకు తెలుసు కదా వేసవికాలం పెందలాడే తెల్లవారిపోతుంది. అప్పుడు మా ఫ్రెండ్ని వీడియో తీయమని చెప్పాను. ఇది మా ఫ్రెండ్ వాళ్ళ అపార్ట్మెంట్ అండి. తను ఒక ఫ్లాట్లో ఉంటారు. వాళ్ళ అపార్ట్మెంట్లో చాలా పీస్ఫుల్గా ఉంటుంది. త్రీ ఇయర్స్ అయింది ఈ ఫ్లాట్, ఈ అపార్ట్మెంట్ కట్టి, చాలా బాగుంటుంది. ఇది భీమిలి రోడ్డు, బైపాస్ రోడ్లో ఉంటుందన్నమాట.
రకరకాల పూల చెట్లు ఉంటాయి. మంచి ఫ్రెష్ గాలి వస్తుంది. మార్నింగ్ మార్నింగే ఫైవ్ ఓ క్లాక్ అంటే తెలుసు చాలామందికి ఆ టైంలో నిద్రపోవాలనిపిస్తుంది, ఎక్కువగా లేవబుద్ధి కాదు. కొంతమందికి ప్లెజెంట్గా ఉంటుంది, మంచి ఫ్రెష్ ఎయిర్ వస్తుంది, అంటే స్వచ్ఛమైన గాలి వస్తుందని కొంచెం వాక్ చేస్తూ ఉంటారు, ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటారు, చాలా చాలా చేస్తారనమాట. చాలా పీస్ఫుల్గా స్పేషియస్గా ఉంటుందండి ఈ అపార్ట్మెంట్ వచ్చేసి. ఇంకా వాక్ చేసేసిన తర్వాత ఫార్టీ మినిట్సే చేయగలిగాను, ఎక్కువ నడవలేకపోతున్నాను అనమాట, ఆయాసంలా వచ్చేస్తుంది. హా, గంట చేద్దాం అనుకున్నాను, నలభై నిమిషాలే చేశాను, చాలే అన్నట్టుగా వచ్చేసి ఇంకా మా ఫ్రెండ్ దగ్గర తను ఏదో పౌడర్ లాంటిది చేసిందనమాట. మూడు రకాల పొడులు కలిపి నాకు వేడి నీళ్ళతో ఇచ్చింది. వాళ్ళ ఇంటి దగ్గర తాగేసేసాను. తాగేసిన తర్వాత ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చిన తర్వాత ఉట్టి పెరుగన్నం తింటే ఎక్కదు కాబట్టి కొంచెం దానిమ్మకాయలు ఉన్నాయండి. అవి ఏంటంటే కొన్ని కుళ్ళిపోయినాయి అనమాట. ఇంకా మంచిగా ఉన్నాయి తీసుకుని దాంట్లో వేసి కిస్మిస్ ఉన్నాయన్నమాట. కిస్మిస్ వేసుకుని పెరుగన్నం తింటే నాకు చాలా ఇష్టం అనమాట. ఇంకా క్యారెట్ కూడా వేసేసుకున్నాను. క్యారెట్, కిస్మిస్, ఇది ఉల్లిపాయ ఒక్కో రోజు వేసుకుందాం, ఒక్కో రోజు వేసుకోకూడదు అన్నట్టుగా అలా చేద్దాం అనుకున్నానండి. కొంచెం ఉప్పు వేసేస్తాను, కొంచెం వాటర్ పోసేసి మొత్తం అంతా కలిపేసి ఇది నా బ్రేక్ఫాస్ట్ అనమాట. మంచి గట్ హెల్త్ అంటే మోషన్ ప్రాబ్లం రాకుండా జీర్ణశక్తి బాగుండటానికి గుడ్ బ్యాక్టీరియా అంటే మంచి బ్యాక్టీరియాని <laughs> తెలుగులో ఏమంటారో తెలియదు, బాగుంటుందన్న బాగుంటుంది అన్నట్టుగా. ఇంకా మేము పాలు పోయించుకోవడం ఆపేసామండి. ఎందుకు పోయించుకోవడం ఆపేసాం కూడా చెప్తాను. అందుకే బయట నుంచి మా వారు మర్ ముందు రోజు సాయంత్రం పెరుగు డబ్బా తీసుకుని వచ్చేసారు. ప్రతిరోజు నేను మజ్జిగ తాగుతాను, ఎందుకంటే హీట్ బాడీ అనమాట నాది. మజ్జిగలో నేను పింక్ సాల్ట్ అనేది వేస్తున్నాను. ఇది రోజంతా తాగుతాను అనమాట, ఒక్కొక్క గ్లాసు ఒక్కొక్క గ్లాసు అలా అయిపోయే వరకు పొద్దున్న చేసి సాయంత్రం వరకు ఇది తాగుతూ ఉంటాను. మధ్యలో వాటర్ తాగుతూ ఉంటాను. అంటే బ్రేక్ చేస్తున్నాను, నాలుగు రోజులు చేస్తున్నాను, మళ్ళీ రెండు రోజులు బ్రేక్ చేసేస్తున్నాను, నార్మల్గా వచ్చేస్తున్నానండి. అందే అలా కాదన్నట్టుగా ఈసారి బాగా స్ట్రిక్ట్గా చేద్దాం అనుకుంటున్నాను నేనైతే, చెయ్యాలి కూడా. పాప ఇంటర్కి వచ్చేసింది, ఇంకా హెల్తీగా మనం లేకపోతే వాళ్ళ హెల్దీనెస్ మనం ఎలా చూస్తాం చెప్పండి. వాళ్ళు హెల్తీగా ఉండాలి కాబట్టి, వాళ్ళు హెల్తీగా ఉండాలి ఉంచాలి అంటే మనం కూడా హెల్తీగా ఉండాలనేది రియలైజ్ అవుతున్నాను. ఎప్పటికప్పుడు బ్రేక్ చేసేస్తున్నాను, అదే మైనస్ అండి. ఇక నుంచి అలా కాకుండా ప్రతిరోజు రెండు గంటలకి నా వీడియో లాంగ్ వీడియో వచ్చేటట్టు, షార్ట్ వీడియో నేను ఏం తింటున్నాను అనేది వచ్చేటట్టు చూసుకుంటున్నాను. తినేస్తున్నాను అనమాట. బుగ్గలు ఎక్కువగా ఉన్నాయి కదా నాకు, ఫేసే తగ్గట్లేదండి. మెయిన్ నాకు పొట్ట ఫేసేనండి ఎక్కువగా ఉండేది. చాలామందికి హ్యాండ్స్, థైస్ ఇవి ఎక్కువ ఉంటాయి కదా, నాకు మైనస్ అనమాట ఇవన్నీ. ఇంకా ఇస్త్రీ మా అమ్మ ఇస్త్రీ బట్టలు ఇచ్చేసింది. కూరగాయలకి వెళ్ళాను అనమాట, అది నీ క్లిప్పింగ్ తీయలేదండి. ఇస్త్రీ మా అమ్మ ఇస్త్రీ బట్టలు తీసుకొచ్చేసింది. అదిగోండి వెయింగ్ మిషను, మార్నింగ్ టైంలో చూసుకుంటాను, చాలాసార్లు మీకు చూపించాను. ఇంకా అన్నం తినేస్తున్నానండి. రోటి పచ్చడి ఒకటి, చికెను, రసం పెట్టాను, వైట్ రైస్తో తినేస్తున్నాను అనమాట. అన్వి బేబీ నేను ఇద్దరం ఇంట్లోనే ఉంటాం కదా. అన్వి బేబీకి ఇంటర్ స్టార్ట్ అయ్యే వరకు ఇట్లాగే ఉంటుంది. మేబీ మధ్యలో రెండు మూడు సార్లు రెండు మూడు రోజులు ఉంటుంది అనుకుంటా. ఇంకా నా వీడియో చూసినందుకు చాలా thanks అండి. మధ్యాహ్నం వరకే.